ఇవాళ మనం అందరం డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పుడు మేల్కొంటున్నాం. మనం ఇది ఒక ఉద్యమం లాగా చేద్దామని అంటున్నాం. మన అందరం దీనిలో పాల్గొందాం. మన తాతలు ముత్తాతలు గట్టిగా ఉన్నారు. మన ముత్తాతగా ఉన్నంత గట్టిగా మన తాత లేడు, మన తాత ఉన్నంత గట్టిగా మన నాయన లేడు, మా నాయన ఉన్నంత మీ నాయన మా నాయన ఉన్నంత గట్టిగా మనం లేము, మనం ఉన్నంత గట్టిగా మన కొడుకులు లేరు, వాళ్ళ కొడుకులు ఇంకా గట్టిగా లేరు. మనమైతే ఇప్పుడు నాలుగు జనరేషన్ చూసినాం కదా, మన తాతను చూసినాం, మన నాయనను చూసినాం, మనం చూస్తున్నాం, మన కొడుకుని చూసినాం, మన కొడుకుని చూస్తున్నాం. అంటే ఎవరెంత గట్టిగా ఉన్నారు అనేది మనకు అర్థమవుతుంది because of food, కాలుష్యం. మరి ఈ రెండు ఎవరి చేతిలో ఉంది? రైతు చేతిలో ఉంది. మరి రైతు బాగుపడాలంటే ఏం చేయాలి? ఫస్ట్ భూమిని మంచిగా చేసుకోవాలి. సో ఇవన్నీ మీకు తెలియని కావు, కాకపోతే ఒకసారి మళ్ళీ వాష్ చేసుకుంటాం. Sir thank you very much sir. మీ మీరు ఈ మార్నింగ్ నుంచి ఇప్పటిదాకా ఏమేమి నేర్చుకున్నారు, ఏం చేయండి, ఏం చేయబోతున్నారు, ఒక రెండు మూడు ముక్కల మాటల్లో మీ పేరు చెప్పి చెప్పాల్సిందిగా కోరుతూ.
అందరికీ నమస్కారం. నా పేరు ఏ యాదగిరి. మొన్నటి వరకు జూలై థర్టీ ఫస్ట్ నాడు రిటైర్ అయ్యాను. ఎంఈఓగా పనిచేసి తొమ్మిది సంవత్సరాలు ఎంఈఓగా పనిచేసి ఇక్కడ చాలా చెప్తున్న మాట ఏదైతే ఉందో ప్రాక్టికల్గా అనుసరించిన విధానం మనకు కళ్ళ ముంగట కనిపిస్తుంది.
ఉన్నారా? అరే, అందరు ఉన్నారా? వెళ్ళిపోయారా? Thank you. నేను కింద టమాటా కొంచెం ఉంది, బండి వెళ్ళింది.
ఇక్కడ మన మన ముంగటనే నాటినటువంటి ఫైవ్ ఇయర్ ప్లాంటేషన్, ఇప్పుడు మన శిక్షణ ప్రాక్టికల్ చేయించినటువంటి ఫైవ్ ఇయర్ ప్లాంటేషన్లో ఎట్లా మొక్కలు నాటాలి, ఎట్లా కాలువలు తీయాలి, ఏ మొక్కకి ఏ మొక్కకి మధ్యలో ఏం రావాలి, అది చాలా చెప్పడం జరిగింది.
మీ ఆయన బయటకు వెళ్ళిందంటే నేనే బయటకు వెళ్ళింటే నేనే బండి తీసుకొస్తాను, నీకు ఫోన్ చేసిన. లేదు,
పర్ఫెక్ట్గా చెప్పిండ్రు. ఇది మనం పాటించి రేపటి తరాలు జీవించేటట్టుగా మనం ఈ భూమిని పరిరక్షించాల్సిన బాధ్యత అందరి మీద ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
మీరు వచ్చిన తర్వాత మేము తీసుకొచ్చేస్తాను బండి.
నా పేరు సతీష్, ఆ, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్. నేను చాలా రోజుల నుంచి మనకు ప్రతి మన బ్లడ్ అందరికీ ఉన్నది సంహౌ మనం ఫార్మింగ్ చేసిన ఫ్యామిలీసే మన ప్రీవియస్ జనరేషన్స్. సో నాకు చిన్నప్పటి నుంచి మాకు పొలం ఉండేది. ఆ తర్వాత క్రమక్రమంగా మన ఫాదర్స్ చదువుకోండి, జాబ్ చేయండి, అదే ఫిలాసఫీలో నేను ఇంజనీరింగ్ చేసి సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అయ్యాను. సో అట్లా ఇన్స్పైర్ అయ్యి నేను ఫార్మింగ్ చేయాలి అనుకున్నప్పుడు సింప్లెస్ట్ వే నాకు అనిపించింది ఏంటంటే ఈ సుభాష్ పాలేకర్ దాంట్లో దాంట్లో సారు మనకు ఒక గోవా గోవా ఆధారిత వ్యవసాయం గురించి చెప్పాడు. ఇక్కడికి వచ్చి ప్రాక్టికల్గా చూసిన తర్వాత, సార్ చేసిన తర్వాత, మా చేతితో మేము ముగ్గు పోసిన తర్వాత మాకు ఎంతో సంతోషంగా అనిపించింది. అండ్ ఇక్కడ మేము చ- చదువుకున్న దానికి, నేను బిలీవ్ చేసిన దానికి పాసిబిలిటీ అనిపించింది. సో అందుకే ఇక్కడికి వచ్చి క్లాస్ విన్నాం, నాకు హ్యాపీ అనిపించింది.
అందరికీ నమస్కారం అండి. సో నా పేరు రాజేందర్ రెడ్డి. సో మేము హైదరాబాద్ హయత్నగర్లో ఉంటాము. సో మాది బేసికల్గా అగ్రికల్చర్ ఫ్యామిలీ కాకుండా కొన్ని సంవత్సరాల నుంచి మేము అగ్రికల్చర్ నుంచి బయటకు వచ్చాము.
కాకుంటే ఈరోజు ముఖ్యంగా మనిషికి ఆహారం అనేది చాలా ముఖ్యం, మంచి ఆహారం అనేది ఇంకా ముఖ్యం. ఈ మంచి ఆహారం మనం తయారు చేయకుంటే రేపటి నాడు వచ్చే తరం కానీ మన పిల్లలు కానీ ఏ స్టేజ్కి వెళ్తారో అందరికీ తెలుసు. అందుకోసం అని చెప్పేసి ఒక గో ఆధారిత వ్యవసాయం అనేది మనం చేయాలి. దాంతోపాటు గోవును కాపాడుకున్న వాళ్ళం అవుతాము, అదేవిధంగా మన భూమిని కూడా కాపాడుకునే వాళ్ళం అవుతాము. సో ఈ రెండింటిని మనం కాపాడుకున్నప్పుడు ఆటోమేటిక్గా మన ఫ్యూచర్ను కూడా మనం కాపాడుకోవడానికి అవకాశం ఉంది. సో దాంట్లో భాగంగానే మేము సార్ ఫామ్కి వచ్చేసి, ఈ Dharthi S P K ఫామ్కి వచ్చేసి ఇక్కడ మనం ప్రాక్టికల్గా నేర్చుకోవాలనుకుని ఫైవ్ లేయర్ ఫార్మింగ్ వచ్చి చూసాము. సో ప్రతిదీ చాలా క్లియర్గా sir one by one step by step మాకు ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం కానీ చాలా మాకు బాగా అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఇది డెఫినెట్లీగా మేము ఇప్పుడు యూటిలైజ్ చేసేసి మేము ఇమీడియట్లీగా, ఎందుకంటే ఆల్రెడీ మేము గోవాలో కొన్నాము, సో ల్యాండ్ కూడా వర్కింగ్ నడుస్తుంది. సో ఇప్పుడు నెక్స్ట్ ఇమీడియట్గా స్టార్ట్ చేసి ఈ వచ్చే డిసెంబర్లోనే సో మేము ఈ సిక్స్టీ బై సిక్స్టీ మోడల్లో స్టార్ట్ చేస్తాం. So thank you very much.
Sir, నా పేరు ముత్యాలు. నేను టీచర్గానే హెడ్ మాస్టర్గా నైన్టీన్లో రిటైర్ అయ్యాను. సార్ మా ఫ్రెండు. యాక్చువల్ మాకు ల్యాండ్ ఏం లేదు, మేము చిన్నప్పటి నుండి ఒక లేబర్ ఫ్యామిలీగానే డెవలప్ అయినటువంటిది. కాకపోతే ఏంటంటే మనకి ఇప్పుడు ఈ కెమికల్ అగ్రికల్చర్ వల్ల నాశనం అవుతున్నటువంటి ఈ భూసారం ఏదైతే ఉందో వీటన్నిటినీ వచ్చే తరాలకు మనము గట్టిగా నేర్పాలంటే, అంటే కొంత గ్రామీణ ప్రాంతాలలో రైతులు, రైతు కూలీల పిల్లలందరూ మా పిల్లలు చదువుకొని కొంత డెవలప్ కావాలనేటటువంటి ఒక మోటోతోని ప్రతి పౌరుడు ఉన్నాడు ఇప్పుడు.
గుడ్ ఈవినింగ్ సార్, నా పేరు రాజేందర్ రెడ్డి, జగిత్యాల డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. I'm working as lecturer in government polytechnic. But ఇక్కడికి వచ్చిన తర్వాత చూసాం సార్, ఇంకా మేము చాలా నేర్చుకోవాల్సింది ఉంది. అంటే మేము ఫైవ్ ఇయర్ అనుకున్నాము, మీరు చూసిన తర్వాత పసుపు కావచ్చు, కందులు కావచ్చు, ఇంకా ఇది మనము మీరు ఉన్న కోళ్ళు కావచ్చు, తర్వాత మేకలు కావచ్చు, ఈ ఆవు అనేది బై డిఫాల్ట్ మనకు ఉండాల్సిందే. ఇవన్నీ చూస్తే ఏంటంటే అసలు ఒక రైతు అనే వ్యక్తి ఒకదాని మీద ఆధార ఆధారపడద్దు. సో సమీకృత వ్యవసాయం అనేది చాలా ఇంపార్టెంట్.
అందరికీ నమస్కారం అండి. ఆ, నా పేరు జగన్ రెడ్డి. నేను హైదరాబాద్ హయత్నగర్ నుంచి వచ్చాను. ఆ, మాది బేసికల్లీ అగ్రికల్చర్ ఫ్యామిలీ. నేను మా తాతగారిని చూశాను, మా నాన్నగారిని చూశాను, నేను మా అన్నయ్య ఆల్మోస్ట్ మేము ఇంటర్మీడియట్ వరకు మేము కూడా చేశాము. బట్ ప్రజెంట్గా మేము ఆపేసాము. సో నేను నేను మేజర్గా ఆలోచించేది ఏంటంటే, సొసైటీలో చూసినప్పుడు అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క హెల్త్ ఇష్యూ ఉంది. దానికి బేసిక్ కాజ్ ఏందని చూస్తే మనం తినే అన్హెల్తీ ఫుడ్డే, అంటే పెస్టిసైడ్స్ మందులతో తయారు చేసింది. మేము ఆ, చిన్నప్పుడు చేసినప్పుడు అట్లీస్ట్ సేమే ఉంటుండే, పెంట మట్టి అవి వాడేవాళ్ళం, సమ్ ఎక్స్టెంట్ మాత్రమే యూరియా డిఏపి వాడేవాళ్ళం. బట్ ఈ రోజు చేసే వ్యవసాయంలో hundred percent urea D A P pesticides ఇవి లేకుండా వ్యవసాయం లేకుండా అయిపోయింది. అలాంటిది తిన్న తర్వాత మనకు అల్టిమేట్గా వచ్చేది హెల్త్ ఇష్యూసే. మనం ఎంత సంపాదించినా లాస్ట్ ఖర్చు పెట్టాల్సింది హాస్పిటల్లోనే. చిన్న డౌట్స్ ఉండే, సీడ్స్ కానీ ఎక్కడ స్టార్ట్ చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలని ఫైనల్ కొన్ని క్వశ్చన్స్ ఉండే. సార్ ఇచ్చిన డేటాతో హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అయింది. ఏమైనా మళ్ళీ సార్ని అడుగుతాము.
Thank you very much అండి.
ఫస్ట్ స్టెప్ ఎలా వెయ్యాలి అనేది మాత్రం నాకు అర్థమైంది. I'm really impressed. I try. నేనైతే ఇప్పుడు ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయగలను అనే కాన్ఫిడెన్స్ అయితే నాకు వచ్చింది.
నేను ఇక్కడ షాద్నగర్ దగ్గరలోనే మా విలేజ్. నేను గత ఆల్మోస్ట్ ఐదారు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేద్దామని ఆలోచన ఉంది. మా మా అమ్మ నాన్న, మా తాతయ్య వాళ్ళు దాదాపు ఒక నలభై యాభై ఏళ్ళ నుంచి ఇదే వ్యవసాయంలోనే ఉన్నారు. అంటే వ్యవసాయం చేయడము ప్రతి చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. మి- మిగతా సమస్యలు స్టార్ట్ అయినాయి. అసలు అంటే మనం తీసుకునే ఆహార విధానం వల్లనే మనకు రోగాలు వస్తున్నాయి.
నమస్కారం అండి, నా పేరు సాంబయ్య, హైదరాబాద్ నుంచి వచ్చాను. యాక్చువల్గా మాది వరంగల్. చిన్నప్పటి నుంచి అక్కడ ఇక్కడికే వచ్చాము. ఇక్కడ ఓన్లీ ఫైవ్ అదే వీడియోలో ఫైవ్ లేయర్ ఫార్మింగ్ చూసి దాన్ని నేర్చుకుందామనేసి ఇక్కడికి వచ్చానండి, అంతే.
సీడ్స్ నుంచి సీడ్స్ రావాలి. సారు విత్తనాలు ఎప్పుడైతే స్టోర్ చేస్తుంటే నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే విత్తనాలు లేనిది మనం పండించలేము. ఓన్లీ హైబ్రిడ్ కంపెనీసే సీడ్స్ జనరేట్ చేస్తే మనకు పండించిన తర్వాత అందులో నుంచి విత్తనాలు రావు, మళ్ళీ పంట వేయడానికి కుదరదు. కానీ అలా చేయడం వల్ల ఏ కంట్రీస్ అయితే సీడ్స్ ప్రొడ్యూస్ చేస్తే వాళ్ళు వరల్డ్ హోల్ వరల్డ్ కంట్రోల్ చేయగలుగుతారు. సో నాలుగైదు కంపెనీలు మాత్రమే మన ఫుడ్ రావాలన్నా వాళ్ళ మీద డిపెండ్ కావాలి. ఎప్పుడైతే మన సీడ్స్ మన దగ్గర ఉంటాయో మనం మనం పోషించుకోవచ్చు. మనం ఇదివరకు బార్టర్ సిస్టమ్ లెక్క మనం పప్పులు పండిస్తే వాళ్ళు ఇంకేదో పండిస్తే మనం ఒకరొకరు షేర్ చేసుకునేది. ఆ సిస్టమ్ మళ్ళీ రావాలని కోరుకుంటున్నా. సార్ తోటి చాలా హ్యాపీ అనిపించింది. సీడ్స్ వస్తే రేపు మళ్ళీ సేమ్ ఇంకొక టూ మంత్స్ తర్వాత ఇక్కడికి వస్తే సార్ సీడ్స్ ఇవ్వచ్చు మనకు తర్వాత పంటల నుంచి. దానికి సంతోషంగా అనిపించింది. Share.
Very very happy to see all of you. నేను ఎప్పుడు మిమ్మల్ని ఈ మాటలలో కాదు, మీరు చేతల్లో చేసి సార్ మేము చేసినామని మీరు ఫోటోలు పంపించి, వీలైతే మీరు నన్ను పిలిచిన నేను కూడా శ్రమ అనుకోకుండా మీ దగ్గరికి వచ్చి చూసి ఆ ఆనందం చాలా హ్యాపీగా ఉంటుంది.
చేతులలో ప్రాక్టికల్.
ఆ ఆనందాన్ని నాకు ఇవ్వాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా మీరందరూ ఈ మంచి దీంతో వచ్చి, ఒక మంచి ఆలోచనతో వచ్చి మీరందరూ రేపు పొద్దున ఒక్కొక్కరు ఒక్కొక్క వంద ఫార్మర్స్ను మార్చే దిశగా మీరందరూ ఉండాలి. మీకు దేవుడు ఆరోగ్యం కలిగాలి, మిమ్మల్ని అందరినీ ముందుకెళ్ళాలని చెప్పి చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you very much అండి.
Thank you.
మరింత సమాచారం కొరకు Dharthi S P K Farm subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సలహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.